చిలకలూరిపేట పట్టణంలోని బొందిపాలెంలో వేంచేసి ఉన్న పోలేరమ్మ తల్లి దేవస్థానం వార్షికోత్సవ వేడుకలు మే 23, 24, 26 తేదీలలో జరుగుతాయని దేవస్థాన కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలు, పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నాయని తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాస్ సింగ్, పూర్ణ సింగ్, శంభు సింగ్, నాగు సింగ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. భక్తులకు విజ్ఞప్తి, మన చిలకలూరిపేట బొందిలిపాలెంలో వెలసినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో 24వ తారీఖున ఏకాదశ జాతర మహోత్సవ కార్యక్రమాలు ఎంతో విశేషంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా జాతరలో భాగంగా 23వ తారీఖున ఉదయం 10 గంటలకు అమ్మవారి యొక్క దేవస్థానంలో లక్ష్మీ గణపతి రుద్ర సహిత మహాచండీ మహాసుదర్శన నవగ్రహ శాంతి హోమ కార్యక్రమాలు, మృత్యుంజయ హోమ కార్యక్రమాలు ఎంతో విశేషంగా జరుగుతున్నాయి. 24వ తారీఖు ఉదయం 6 గంటల దగ్గర నుంచి కూడా 11 గంటల వరకు అమ్మవారికి వారు పోయేట కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. భక్తుల యొక్క స్వహస్తాలతో అమ్మవారికి విశేషంగా అమ్మవారి దగ్గర లోపలికి వెళ్ళి వారు పోసుకోవచ్చు. తర్వాత ఉదయం 11 గంటలకి అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. 24వ తారీఖు సాయంత్రము 7 గంటలకు ఎంతో విశేషంగా మేళ తాళాలతో కేరళ వాద్యాలతో చక్కగా విశేషంగా అమ్మవారికి రథోత్సవ కార్యక్రమం, ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. 26వ తారీఖున సాయంత్రము 7 గంటలకు విశేషముగా అమ్మవారి యొక్క దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. కావున జరిగేటువంటి 3 రోజుల కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
బొందిలిపాలెంలో వేయించేసి భక్తుల కోరికలు తీర్చుతూ పొంగు బొంగారమై విరాజిల్లుతున్నటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవములు 24వ తారీఖు మే నెలలో జరుగుతున్నవి. 23వ తారీఖు ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారి సన్నిధిలో హోమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగినది. ఈ హోమ కార్యక్రమాల్లో భాగంగా ముందు రోజు అమ్మవారి సన్నిధిలో జరుగుతున్నటువంటి హోమాలు లక్ష్మీ గణపతి హోమం, మహాచండీ హోమం, రుద్ర హోమం, మహాసుదర్శన హోమం, మరి నవగ్రహ హోమాలు, మృత్యుంజయ హోమాలు మరియు శాంతి కార్యక్రమాలు కూడా, శాంతి పూజ హోమాలు కూడా ఈ అమ్మవారి సన్నిధిలో జరుగుతున్నవి. కావున భక్తులెల్లరూ పాల్గొని అమ్మవారి సన్నిధిలో జరుగుతున్నటువంటి జాతర మహోత్సవాల్లో మరి 24వ తారీఖు ఉదయం పూట వారు పోసే కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం పూట మధ్యాహ్నం 10 గంటలకు అమ్మవారికి విశేషముగా పంచామృతాభిషేక కార్యక్రమాలు, మరి 1 గంటకు సద్దులు పొంగళ్ళు పెట్టే కార్యక్రమాలు, మరి రాత్రిపూట అమ్మవారి సన్నిధిలో రంగరంగ వైభవంగా విచిత్ర వేషధారణతో అమ్మవారి సన్నిధిలో కన్నుల పండుగ మహిళలందరూ కలిసి అమ్మవారికి దీపాలతో అలంకరణతో నిండుగా అమ్మవారి గ్రామోత్సవం వైభవంగా బయలుదేరుతుంది. కొన్ని వందల మంది మహిళలు, మరి భక్తులు, పురుషులు, పిల్లలు అందరూ సమిష్టిగా ఊరేగింపు వైభవంగా బయలుదేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి సన్నిధికి విచ్చేసి ఆ రోజున అమ్మవారి కార్యక్రమాల్లో పాల్గొని ఆ తల్లి కృపా కటాక్షం పొంది 26 జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమానికి కూడా దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మీరు కూడా అమ్మవారి సన్నిధిలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమాలు తమ వంతు సహాయ సహకారాలు అందించి అమ్మవారి నైవేద్యానికి ప్రతి ఒక్క చివరి భక్తుడి వరకు అందే వరకు జరిగే అన్నదాన కార్యక్రమాన్ని సహాయ సహకారాలు ప్రతి ఒక్క భక్తుడు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట పురపాలక సంఘ పరిధిలో ఉన్న 25వ వార్డు నందు శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఈ నెల 23వ తారీఖు నుండి 26 వరకు అమ్మవారి జాతర మహోత్సవం జరుగును. ఇది 11వ వార్షికోత్సవం. ఈ 23వ తారీఖున అమ్మవారికి ప్రత్యేకమైన హోమాలు, 24వ తారీఖున పొద్దున పూట వారుపోసే కార్యక్రమం, 11 గంటలకు సద్ది కార్యక్రమం, సాయంత్రం 7 గంటలకి కేరళ సింగారి మేళం, విష్ణు నర్తనం ప్రోగ్రామ్స్ కలవు. అదేవిధంగా 24వ తారీఖు ఉదయం పూట 10 గంటలకు అమ్మవారి మూల విరాటకు ప్రత్యేకమైన పంచామృత అభిషేకములు కలవు. ప్రతి ఒక్క భక్తుడు స్వయంగా పాల్గొనవచ్చు. కావున చిలకలూరిపేట పురపాలక సంఘ చిలకలూరిపేట పట్టణ పరిధిలో ఉన్న ప్రజలు, భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రలు కాగలరని కోరుచున్నాం.